మనస్సున మల్లెల మాల ధారావాహిక పార్ట్ వన్. రచన శ్రీ ChCSS. Sarma గారు. రమణా! స్నేహితులతో కబడ్డీ ఆడుతున్న అతను పిలిచిన వ్యక్తివైపు చూచాడు. అతను కాలేజ్ అటెండర్ మస్తాన్. తనవైపు చూచిన రమణను దగ్గరకు రమ్మని చేయి విసిరి పిలిచాడు మస్తాన్. రమణ సాలోచనగా అతన్ని సమీపించాడు. ఏం మస్తాన్ భాయ్, నిన్ను ప్రిన్సిపల్ గారు పిలుచుకురమ్మన్నారు. దేనికి? నాకు తెలీదు. సరే పద. ఇరువురూ ప్రిన్సిపల్ రూం వైపుకు నడిచారు. ఈ సమయంలో ప్రిన్సిపల్ గారు తన్ను ఎందుకు పిలిచినట్లు? రమణ మస్తిష్కంలో ఈ ప్రశ్న. వారి సంభాషణ విన్న రమణ మిత్రులు ఆటను ఆపి వారిరువురినీ అనుసరించారు. రమణ వెనక్కు తిరిగి చూచి వారిని ఆగమని సంజ్ఞ చేసి తను ప్రిన్సిపాల్ రూములో ప్రవేశించాడు. ఎప్పుడూ నవ్వుతూ కనిపించే ప్రిన్సిపాల్ ధర్మారావుగారి ముఖం ఎంతో గంభీరంగా, ఆందోళనగా కనిపించింది రమణకు. భగవాన్! ఇంటికి వెళ్ళవలసిన ప్రిన్సిపాల్గారు తన సీట్లో కూచుని ఎంత గంభీరంగా ఉన్నారంటే కారణం? నేను ఏ తప్పు చేయలేదే, నన్నెందుకు పిలిపించినట్లు? నన్ను చూచి చూడనట్లు శూన్యంలోకి చూస్తున్నారంటే నాకు తెలియకుండా నేను ఏదైనా తప్పు చేశానా? వీరు నన్ను ఈ సమయంలో పిలిచినదానికి కారణం ఏమైయుంటుంది? జవాబు తెలియని సందేహాలు. ప్రక్కన నిలబడి ఉన్న మస్తాన్ వరండాలో దూరంగా వెళ్ళిపోయాడు. తన స్నేహితులంతా వరండాలో దూరంగా తన ఆదేశానుసారం నిలబడి తన్నే చూస్తున్నారు. రమణ మనస్సులో వ్యాకులత, భయం, ధైర్యాన్ని కూడగట్టుకుని మెల్లగా నడిచి ప్రిన్సిపల్ టేబుల్ ముందు నిలబడ్డాడు. సార్, గుడీవ్నింగ్, నన్ను రమ్మన్నారట? భయంతో మెల్లగా అడిగాడు రమణ. ప్రిన్సిపల్గారు తన చూపును రమణ వైపుకి త్రిప్పారు. కొన్ని క్షణాలు అతని ముఖంలోకి పరీక్షగా చూచారు. అభంశుభం తెలియని చిన్న పిల్లవాని ముఖంలా రమణ ముఖం వారికి గోచరించింది. అతని ముఖాన ఉన్న చెమట తన పిలుపు రమణను ఎంతగానో కలవరపరిచిన విషయానికి సాక్షి. పెదవులపైకి చిరునవ్వును తెచ్చుకొని, రమణా, మనమిప్పుడు ఈ కాలేజ్ చైర్మన్ రామారావుగారి ఇంటికి వెళ్ళాలి, పద. కుర్చీ నుండి లేచి వరండాలో ప్రవేశించారు. రమణ వారిని అనుసరించాడు వ్యాకుల వదనంతో. ప్రిన్సిపల్ గారిని చూచి మస్తాన్ వారిని పరుగున సమీపించాడు. మస్తాన్, లాక్ చేసి నువ్వు ఇంటికి వెళ్ళు, నడుస్తూనే అన్నారు ప్రిన్సిపల్. మస్తాన్ తలాడించి ఆగిపోయాడు. వరండాలో ఉన్న రమణ స్నేహితులు వారు రూం నుండి బయటికి రావడాన్ని చూచి ప్రక్కన ఉన్న క్లాస్ గదిలో దూరి వారికి కనిపించకుండా గోడ ప్రక్కగా దాక్కున్నారు. రమణ ప్రిన్సిపల్ వెనకాలే అయోమయ స్థితిలో నడుస్తున్నాడు. నన్ను వీరు చైర్మన్ గారింటికి ఎందుకు పిలుచుకుని వెళ్తున్నారు? వారికి నాతో ఏం పని? ఈ ప్రశ్నలు రమణ మస్తిష్కాన్ని వేధిస్తున్నాయి. మనసులో ఏదో భయం. కొద్ది నిమిషాల్లో ఏం జరగబోతూ ఉంది? ఎప్పుడూ ఎంతో ఆదరంగా పలకరించే ప్రిన్సిపల్గారు ఇంత గంభీరంగా, ముక్తసరిగా విషయమేమిటో చెప్పకుండా ఉండేదానికి కారణం ఏమిటి?
ఈరోజు నేను ఎవరి విషయంలోనూ ఏ తప్పూ చేయలేదే అని రమణ మదిలోని తలపులు. ప్రిన్సిపాల్గారు తన కారును సమీపించి డోర్ తెరిచి లోన కూర్చున్నారు. వ్యతిరేక దిశలో ఉన్న డోర్ను తెరిచి, రమణా, రాకూర్చో సాదరంగా చెప్పారు. తెగని ఆలోచనలతో సతమతమవుతున్న రమణ యాంత్రికంగా కార్లో కూర్చున్నాడు. డోర్ను మూశాడు. ప్రిన్సిపాల్ గారు కారును స్టార్ట్ చేశారు. కాలేజీ ఆవరణం దాటి కారు రోడ్డుమీద ముందుకు వెళుతూ ఉంది. అయోమయ స్థితిలో గువ్వలా భయంతో తన ప్రక్కన కూర్చొని ఉన్న రమణ ముఖంలోకి కొన్ని క్షణాలు చూచారు principal Dharmarao. Best student Ramana, వీడలాంటి పాడుపని చేసి ఉంటాడా? నో నో, వీడికి కానివాళ్లు, వీడంటే గిట్టనివాళ్లు ఆ పనిని చేసి ఉంటారు. వీడికి గిట్టనివాళ్లెవరు? వీడు అందరితోనూ బాగుంటాడు కదా. ప్లస్ టూ సెకండ్ ఇయర్ పరీక్షలు వీడు ఒక నెల తర్వాత అందరిలా వ్రాయాలి. వీడిమీద వెయ్యబడ్డ నేరాన్ని నేను ఎలా రూపుమాపగలను? ఏది ఏమైనా వీడి భవిష్యత్తు పాడుకాకుండా చూడటం నా ధర్మం. ఈ నిర్ణయానికి వచ్చిన ధర్మారావు రమణ ప్రీతిగా పిలిచాడు. సార్, భయంగా ఉందా? అవును సార్. మీరు నన్నెందుకు చైర్మన్ గారింటికి తీసుకుని వెళుతున్నారు సార్? దీనంగా అడిగాడు రమణ. ప్రిన్సిపాల్ రమణ ముఖంలోకి క్షణంసేపు చూచి, రమణ, నీవెలాంటివాడవో నాకు బాగా తెలుసు. అక్కడ ఎవరు ఏం మాట్లాడినా నీవు ఆవేశపడకూడదు, వాదించకూడదు. నీకు అండగా నేనున్నాను. అసలు విషయం ఏమిటి సార్? రంజనీకి ఎవరో లవ్ లెటర్ వ్రాశారు. అది నీవని ఆ రంజనీ వారి నాన్నగారికి చెప్పింది. వారు నాకు ఫోన్ చేసి నిన్ను వారింటికి తీసుకుని రమ్మన్నారు. నీవలాంటి పని చెయ్యవని నాకు తెలుసు. చైర్మన్ గారి ఆదేశం కదా, అందుకే నిన్ను తీసుకుని వెళుతున్నాను. భయపడకు. సార్, భోరున ఏడ్చాడు రమణ. రమణ, ఏడవకు. నీవు నిర్దోషివని నాకు బాగా తెలుసు. Don't cry, don't cry, I will manage. చేతి రుమాలుతో కన్నీటిని తుడుచుకున్నాడు రమణ. నెల రోజుల్లో పరీక్షలున్నాయి సార్, దీనంగా అన్నాడు రమణ. ఆ విషయం నాకూ తెలుసుగా. ఏం జరిగినా నేను నీకు సాయం చేస్తాను. పరీక్షలు నీవు వ్రాసేటట్లు చేస్తాను. బాధపడకు రమణ. ఎవరు ఆ ప్రేమలేఖను వ్రాశారు? అది నేను వ్రాసినట్లుగా రంజని ఎలా నమ్మింది? నేరస్తుణ్ణి నేనేనని ఎలా తీర్మానించి వాళ్ల తండ్రికి చెప్పింది? వారింట్లో ఇప్పుడు ఏం జరగబోతూ ఉంది? నా భవిష్యత్తు ఎలా ఉంది? రమణ హృదయం నిండా అన్ని జవాబులేని ప్రశ్నలే. కారు చైర్మన్ రామారావుగారి పోర్టికోలో ఆగింది. ప్రిన్సిపాల్ ధర్మారావు కారు దిగారు. రమణ మౌనంగా దిగి వారిని అనుసరించాడు. ఇంకా ఉంది. మనస్సున మల్లెల మాల ధారావాహిక పార్ట్ టూ త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.